Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం రజకుల కాలనీ వద్ద ఈ నెల 22 నుంచి ప్రారంభమవుతున్న దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా శుక్రవారం పందిరి రాట మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ రాటా పూజలో రెడ్డి పెంటయ్య నాయుడు, జీవిత, మునగపాక రమేష్, అప్పల నర్సమ్మ, కోట్ల రాజు, కనకవేణి దంపతులు, వీధిలో మహిళలు, యువకులు పాల్గొని పూజలు చేసి పందిరి రాట మహోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా చేయటం జరుగుతుందని తెలిపారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేక కార్యక్రమం చేయటం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఈరోజు పందిరి రాట మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని, వీధిలో మహిళలు విశిష్ట పూజలు నిర్వహించి పందిరి రాట వేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ చిన్న, కోట్ల యేసు, కోట్ల పాలరాజు, లోవరాజ్, శ్రీను, శివ, రెడ్డి జగన్, అలాగే పోతురాజు, సిండికేట్ సభ్యులు పిళ్ళ ఉమామహేష్, కర్రీ చైతన్య పాల్గొన్నారు.
జై దుర్గా భవానీ మాతాకు, అమ్మకు, ఆదిపరాశక్తికి జై. దుర్గా భవానీ మాతాకు.